హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Karthikadeepam two serial episode review గురించి అయితే మాట్లాడతాం. లిటరల్లీ ఎపిసోడ్ ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. నాకైతే మాత్రం జోష్న మాత్రం భలే నచ్చిందబ్బా. ఏంద్రా అవి జోష్న నచ్చింది అనుకుంటా ఉంటారు అనుకుంటా అంటారా? దీప ఎలాగోలా కంట్రోల్ చేసుకోవాలనేసి సకల విధాలు ప్రయత్నించింది. కానీ దీప తన సహనాన్ని అయితే కోల్పోయింది. కానీ జోష్న మాత్రం తన సహనాన్ని అయితే వన్ పర్సెంట్ కూడా కోల్పోలేదు. దానికోసం అనేసి చెప్పాను జోష్న గ్రేట్ అనేసి. ఎందుకంటే జోష్న అనుకునింది నేను చెడ్డదాన్నైనా పర్లేదు దీప ముందర మాత్రం వాడిపోకూడదు అనేసి. ఎందుకంటే దీపాన్ని బ్లేమ్ చేయాలి బ్లేమ్ చేయాలి బ్లేమ్ చేయాలి, ఆ ఇంటిని ఎలాగైనా నా సొంతం చేసుకోవాలనేసి జోష్న అయితే ప్రయత్నిస్తూ ఉంది కదా. ఆ ప్రయత్నించడానికి ఏదైనా సరే ఒక సక్సెస్ అనేది కావాలనుకుంటే సహనంగా ఉండాలనేసి జోష్న అయితే నిరూపించింది. అక్కడ జోష్న సహనంగా ఉండడం వల్ల ఇక్కడ దీప అయితే టెంప్ట్ అయిపోవాల్సి వస్తుంది. టెంప్ట్ అయిపోయినా కానీ ఏం ప్రాబ్లం లేదు, నిశ్చితార్థం అయితే ఆగుతుంది. అది దీప వల్ల కాదు, ఎలాగ ఏమనేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. దానికన్నా ముందు ఎవరిని కొత్తగా చూస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. ఫస్ట్ మన ఎపిసోడ్లో కానీ వెళ్ళిపోయినట్టయితే ఎపిసోడ్లో సుమిత్ర గారు ఒట్టయితే వేసుకున్నారు కదా. ఒట్టే వేయించుకున్న తర్వాత అక్కడ నేను మీ పైన ఒట్టేయలేను అమ్మగారు అంటే నీ బాధ నాకు అర్థమైంది దీప అనేసి ఒక లక్ష్మణ్ రేఖ గీసినట్టు అక్కడ మన సుమిత్ర గారు అయితే ఒక గీత గీసేసి అయితే వెళ్ళిపోయారు. అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఇంకా సరే అనేసి ఏం చేసినా కానీ ఆ అగ్గేట్ దాటును అనేసి దీప అయితే అనుకునింది. లక్ష్మణ్ వారు మన సీతాదేవికి ఎలాగైతే గీత గీశారో అదే విధంగా ఇక్కడ సుమిత్ర గారు మన దీపకైతే గీత గీశారు. ఆ గీత దాటదనేసి ఫుల్గా అది గీత దాటకుండా ఎపిసోడ్ మొత్తం లోపలే ఉండింది. లోపల ఉన్నా కానీ కార్తీక్ బాబు అయితే నువ్వు బయటికి రా దీప, మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయంటే నేను రాను బావా, నేను ఇక్కడే ఉంటాను, మా అమ్మ చెప్పింది నేను ఇక్కడే ఉంటాను అనేసి దే మన కార్తీక్ అయితే చెప్పేసి అక్కడి నుంచి అయితే కార్తీక్ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ పెళ్లి కూతురు వారు పెళ్లి కొడుకులు వస్తారు. పెళ్లి కొడుకులు వచ్చిన తర్వాత సుమిత్ర పోయేసి మా సుమిత్ర గారు పోయేసి మన జోష్నాని అయితే తీసుకొస్తుంది. మగవారు వచ్చారు రాండి అత్తయ్య గారు అనేసి పిలుచుకోరమ్మని చెప్పేసి జోష్నాని అయితే పిలుచుకొని వస్తారు. జోష్నాని పిలుచుకొని వచ్చిన తర్వాత కింద కూర్చోబెడతాను. కింద కూర్చోబెట్టిన తర్వాత అక్కడ అంతా అయిపోయింది, బాగుంది, అంతా సెట్ అయిపోయింది. ముహూర్తానికి పూజారి గారు అందరూ వెయిట్ చేస్తా ఉంటారు. అక్కడ మన గౌతమ్ వాళ్ళని అడగతారు, ఏమి లేట్గా వచ్చారు అనేసి అడిగితే లాస్ట్ టైం వచ్చి పొరపాటు పడ్డా, ఇప్పుడు కూడా మళ్ళీ పొరపాటు పడితే బాగుండదు కదా అనేసి కరెక్ట్ టైంకి వచ్చామనేసి అయితే చెప్తారు. కరెక్ట్ టైంకి వచ్చిన తర్వాత జోష్న అయితే పారిజాతం గారికి ఎతుకుతూ ఉంటుంది, దీప ఏడబోయింది దీప ఏడబోయింది అనేసి ఎతుకుతూ ఉంటుంది. ఎతుకుతూ ఉన్నప్పుడు అక్కడ పారిజాతం గారు అయితే మన దీపాన్ని అయితే ఎతుకుతూ ఉంటారు. అక్కడ పోయేసి మొత్తానికి పూజ రూమ్ దగ్గర ఉందనేసి దీప అయితే కనిపెడతారు. పారిజాతం గారు జోష్న కనిపెడతారు. పారిజాతం గారు పోయేసి రా దీప, నీ మనసులో మాట చెప్పు దీప అనేసి పారిజాతం గారు అయితే అడుక్కుంటారు. నిన్న ఎపిసోడ్లో మనం చూసే ఉంటాం కదా, అయితే అడుక్కుంటారు, వాళ్ళు చనిపోతారు వీళ్ళు చనిపోతారు అని చెప్పారు కదా. ఆ చనిపోయేది కూడా మనకు లాస్ట్లో వస్తుంది. అక్కడైతే పారిజాతం గారు అయితే అడుక్కుంటారు దీపాన్ని. అడుక్కుంటే దీప వచ్చి నేను వస్తాను, నేను రాను, మనసులో మాట ఏముందో చెప్తా అన్నావు కదా చెప్పు అంటే, నా మనసులో మాట గౌతమ్ మంచోడే అనేసి అయితే మన దీప అయితే పెద్ద ట్విస్ట్ ఇచ్చి చెప్తుంది. అక్కడ పారిజాతం గారు అయితే మన జ్యోత్స్న దగ్గరికి పోయేసి నువ్వు బాత్రూమ్ పోయినట్టు పారిపో, అక్కడి నుంచి పారిపో, వేరే ఆప్షన్ లేదు మనకైతే అనేసి అయితే చెప్తారు. చెప్పినా కానీ అక్కడ ఇంకా ఏం చేస్తారు చెప్పండి, ఇంక వేరే ఆప్షన్ లేదు, పారిపోవాలి, పారిపోతే అందరి ముందర పరువు పోతుంది అనేసి జ్యోత్స్న అయితే అట్టే కఠినంగా కూర్చోండింది. అక్కడ మన తాతగారు అయితే ఇన్వాల్వ్ చేసుకొని ఏం చేస్తాను పారు అనేసి అంటే నగలు సర్దుతా ఉన్నా అనేసి అయితే చెప్తుంది. నగలు సర్దుతా ఉన్నా అని చెప్పినా కానీ ఏం ప్రాబ్లం లేదు. అక్కడ అది అయిపోయిన తర్వాత జోష్ ఇంకా మన కా కార్తీక్ అయితే ఇంకా ఎన్ని నిమిషాలు ఉంది పంతులు గారు ముహూర్తానికి, ముహూర్తం దగ్గర పడతా ఉంది అనేసి అడగడం, అక్కడ ఐదు నిమిషాలు ఉందని చెప్పడం, ఐదు నిమిషాల సీరియల్ని దాదాపు పది నిమిషాలు అయితే మనకు చూపించారు. పది నిమిషాల్లో చూపించారు. అక్కడ మధ్యలో ఒక తాతగారికి ఫోన్ వచ్చింది. అక్కడ చూపిస్తున్నారు జస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్పి ఏం చేస్తున్నా టెన్షన్ పడుతుంది అనేసి అడగడం, కార్తీక్ బాబు మన గౌతమ్ని అడగడం, గౌతమ్ని అడిగిన తర్వాత కార్తీక్ గౌతమ్ వచ్చి మన జోషాన్ని అడగడం, ఏం టెన్షన్ పడతాను అని అడగడం. ఇది నేను డైరెక్ట్గా ఒక ఎడిటింగ్ అనేది ఏం లేకుండా డైరెక్ట్గా చెప్తాను, అందుకోసం కొంచెం కొంచెం మిస్టేక్స్ అవుతుంటే మీరు అడ్జస్ట్ చేసుకుంటారనేసి నేనైతే అనుకుంటాను. సరే అనేసి అది అయిపోయిన తర్వాత అక్కడ తాతగారు అయితే మొత్తానికి జోష్నాని అయితే ఎంగేజ్మెంట్కి నాకేం ప్రాబ్లం లేదు అనేసి గట్టిగా అరిసి అయితే చెప్పింది. నాకేం ప్రాబ్లం లేదు అనేసి గట్టిగా అరిసి అయితే చెప్పింది. అది అరిసి చెప్పిన తర్వాత సరే అనేసి ఎంగేజ్మెంట్కి ఉంగరాలు తొడుక్కోండి అనేసి సిద్ధమైనారు. సిద్ధమైన తర్వాత ముహూర్తానికి టైం అయిపోయింది అని అడిగితే హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా ముహూర్తం మంచి గడియలు ఉంటాయి అనేసి అయితే మన తాతగారికి అయితే చెప్పారు. తాతగారికి చెప్పారు. తాతగారు చెప్పిన తర్వాత సరే ఉంగరాలు మార్చుకోండి అనేటప్పటికి తాతగారికి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చినప్పుడు ఒక బ్లష్ వచ్చింది మన కార్తీక్ బాబు మనసులో, ఒక బ్లష్ వచ్చింది ఫేస్లో. అప్పుడు కార్తీక్ ఆ ఫోన్ చేయించాడు. కార్తీక్ ఫోన్ చేయించి ఏదైనా ప్రూఫ్స్ ఏమన్నా సబ్మిట్ చేశారు. అదే కార్తీక్ ఎలాగోలా కాశీ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను మీకు పంపిస్తాను శివనారాయణ గారు అనేసి ఎవరన్నా ఫోన్ చేసి ఉండొచ్చు, థర్డ్ పార్టీ ఫోన్ చేసి ఉండొచ్చు. ఫోన్ చేసి మనతో మాట్లాడిండొచ్చు అనేసి నాకైతే గట్టిగా అనిపిస్తుంది. ఇక్కడ దీప అయితే టెంప్ట్ అయిపోతుంది, నేను ఎలాగైనా సరే ముందుకెళ్ళి ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంటే నేను చూడలేను, నేను చెడ్డదాన్ని అని చెప్పిన ప్రాబ్లం లేదు అనేసి అయితే మన దీప అయితే చెప్తా ఉంది. చెప్పినా కానీ అక్కడేం ప్రాబ్లం లేదు. అక్కడ కార్తీక్ అయితే సకల విధాల ప్రయత్నిస్తాడు. సకల విధాలు ప్రయత్నించిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ దశరథ్ గారు తాతగారు అయితే బయట, శివనారాయణ గారు అయితే బయటపోయారు. ఇక్కడ బయట పోయినా కానీ వాళ్ళు ఏం జరిగింది, రేపు ఏం జరుగుతుంది అనేసి మీ కళ్ళకు కట్టినట్టు చెప్తాను. అక్కడ ఎంగేజ్మెంట్ ఉంగరాలు నేను ఈరోజు కాదు, దాదాపు వారం నుంచి అయితే ప్రతిరోజు ప్రతి ఒక్క ఎపిసోడ్లో చెప్తానే ఉన్నాను. చేతిలో ఉంగరాలు తొడుక్కునేటప్పుడు ఇలా ఉంగరం పెట్టేటప్పటికి అక్కడ సీరియల్ అయితే ఆగి అయిపోతుంది అనేసి చెప్పాను. సీరియల్ యాజ్గా ఉంగరాలు ఇలా చూపించారు. ఇలా చూపించే ముందుకైతే సీరియల్ అయిపోయింది. సీరియల్ అయిపోయిన తర్వాత రేపు ట్విస్ట్ కోసం వెయిట్ చేయాలి. ఈ వారం టీఆర్పీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క డైమండ్, ఒక్కొక్క సీరియల్ ఒక్కొక్క డైమండ్ అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్ లాగా ఉంది.
ఆ విధంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా టీఆర్పీ అనేది ఎంత వస్తుందని మీరు కామెంట్ చేయండి. సరే సార్, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయి, రేపు ఎపిసోడ్ ఎలా ఉంటుంది అనేసి మాట్లాడుతున్నాం. రేపు ఎపిసోడ్లో కాశీ అన్న ఫోన్ చేసినాలి, లేకపోతే తాతగారు కోరు ఒకరు అజ్ఞాత వ్యక్తి అజ్ఞాత వ్యక్తి అనేసి మన వాళ్ళు కార్తీక్ తెలిసిన వాళ్ళే తాతగారికి ఫోన్ చేసి ఈ విధంగా గౌతమ్ చెడ్డవాడు, మీరు బయటకు వచ్చారంటే మీకు కొన్ని ప్రూఫ్స్ చూపిస్తామనేసి ఎవరన్నా ఫోటోలు ప్రూఫ్స్ అన్నా చూపించాలి, ఒకటి ఒకటి ఉండొచ్చు, లేకపోతే వీడియోస్ అన్నా పంపించాలి. తాతగారికి ఫోన్లో వీడియోస్ అన్నా పంపించాలి. వీడియోస్ అన్నా పంపిస్తే వీడియోస్ చూసిన తర్వాత తాతగారు అందరి ముందర బయట పెట్టి జోష్నాకి మంచి చేస్తారు. అప్పుడు కార్తీక్ బాబు అక్కడే ఉంటాడు, కానీ దీప కూడా అక్కడే ఉంటుంది. కానీ ఎంగేజ్మెంట్ అనేది మాత్రం హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఆగేది మాత్రం పక్కా. ఇక్కడ జోష్న మాత్రం మనం మెచ్చుకొని తీరాలి, ఎందుకంటే ఒక శత్రువు ముందర నేను వాడిపోవడం ఇష్టం లేదు, నా ప్రాణాలు పోయినా పర్లేదు అనేసి జోష్న నిలబడడం మాత్రం నాకైతే నచ్చింది. మీకేమన్నా నచ్చింది? అక్కడ దీపానైతే మనకు దోషం చేస్తానని మనం అనుకున్నాం, కానీ ఇక్కడ మామూలు యథావిధిగా ఒక ముప్పై ఎపిసోడ్లు మర్చిపోండి అబ్బా, ముప్పై ఎపిసోడ్లు ఎంగేజ్మెంట్, వాళ్ళ కుట్రలు కుతంత్రాలు అన్నీ మర్చిపోండి. రేపటి నుంచి మళ్ళీ యథావిధిగా సీరియల్ అనేది స్టార్ట్ అవుతుంది. కొత్త ట్రాక్ వస్తుంది. అంటే కొత్త ట్రాక్ అంటే జోష్ అండ్ దీపా పైన మర్డర్ చేసినటివి వాటి అన్నిటికీ కొత్త ట్రాక్ వస్తుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు? రేపంతా కూడా ఎంగేజ్మెంట్ హడావడే ఉంటుంది. రేపంతా ఎంగేజ్మెంట్ హడావడి, రేపు రా రేపు ఎపిసోడ్ ఎండ్ అయిపోయేటప్పటికి ఇంకా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయితే మనకు చెప్తారు. మొత్తానికి మనకి అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయని కూడా మీకు చెప్పాను. మళ్ళీ కొంచెం మాట్లాడుకోవాలంటే ఈ సీరియల్ అంతే అండి. ఈ విధంగా క్లియర్గా మీకు కావాలనుకుంటారు, లేకపోతే షార్ట్ కట్లు కావాలనుకుంటారు అని కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో మీకు ఏమో బాగా అనిపించింది? లక్ష్మణ్ రేఖ బాగా అనిపించిందా, లేకపోతే దీప తప్పు చేసేస్తా అని చెప్పడం అంటే నేను లక్ష్మణ్ రేఖ దాటి అక్కడ జోష్నాకు అన్యాయం జరగడం ఆపలేక ఆపుతాను అనేసి అని బాగా అనిపించిందా? మీ కార్తీక్ బాబు ఎలా అనిపించాడు? సుమిత్ర గారు లక్ష్మణ్ రేఖ గీశారు, దానివల్ల మీకు ఏదైనా ఐడియా వచ్చిందా ఏమనేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంత డీటెయిల్గా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క పాయింట్ పిన్ టు పిన్ కావాలి, నాకు పిన్ టు పిన్ మీరు చెప్పండి అనేసి అంటే మాత్రం ఖచ్చితంగా నేను పిన్ టు పిన్ చెప్తాను. ఇంకొక విషయం ఇంకొక మాట కూడా చెప్తాను, నేను ఎలాంటి ఎడిటింగ్లు అయితే చేయను, డైరెక్ట్గా నా కెమెరా ముందరకు వచ్చి డైరెక్ట్గా మీ ముందర ఫేస్ చేసుకుంటుంది. దానివల్ల కొంచెం కొంచెం తప్పులు తడకలు అయితే జరుగుతూ ఉంటాయి, మీరంతా దాన్ని గమనిస్తారనేసి నేనైతే కోరుకుంటాను. అటు ముందుకి వెనక్కున్నా కానీ మన విశ్లేషణ అయితే కరెక్ట్గా ఉంటుందనేసి నేనైతే కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మీ అమూల్యమైన ఓటుని అయితే కామెంట్ చేయండి. నేను పోల్ కూడా పెడతాను, మీకు ఏది ఎవరు వల్ల నిశ్చితార్థం ఆగిందనేసి ఆ పోల్ని కూడా ఓట్ చేయండి. మళ్ళీ టీఆర్పీ రేటింగ్స్ రేపు వస్తాయి మనకి, ఎలా ఉంటుంది టీఆర్పీ అనేది కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you so much.